అండి కరపెండలం పాపడు ఎప్పుడైనా చూసారా? ఎప్పుడైనా విన్నారా? ఈ కరపెండలం పాపడు తయారు చేసే విధానం ఎలాగంటే, కరపెండలాన్ని ఉడికించుకోవాలండి. ఉడికించిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ముద్ద చేసుకొని ఆలు ముద్దలాగే సేము పచ్చిమిర్చి జీలకర్ర మిక్సీ చేసుకొని అందులో కలుపుకోవాలి. బియ్యం పిండిని ఉడికించి ఈ కరపెండలం ముద్దను కలిపి ఈ పచ్చిమిర్చి జీలకర్ర పేస్ట్ని కలిపి అప్పడాలలాగా మెత్తగా నూనె వేసి కలుపుకొని అప్పడాల పిండిలాగా ఇగో ఈ పిండిలాగా కలుపుకోవాలి. ఈ పిండిలాగా కలుపుకొని ఈవినింగ్ నైటే మనకి కలిపి పెట్టుకుంటే నైట్నే తయారు చేసుకొని ఇంట్లో నీడని ఆరపెట్టేసుకోవచ్చండి. ఇవి మనము టీ తాగినప్పుడు ఈ చలికాలాన్ని స్పైసీగా కారం కారంగా ఉండే అప్పడాలను వీటిని స్టవ్ మీద కాల్చుకొని తినచ్చు టీతో పాటు, లేదు స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు. ఇది మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. పాతకాలం నాటి వంటే కానీ టేస్టీ టేస్టీ కరపెండలం అప్పడాలు.